Praise lord.
Praise the lord బాబు,
వందనాలు అయ్య గారు.
వందనాలు.
నాకు ఒక డౌట్ అంటూ ఉంది అయ్య గారు. మనము ఇప్పుడు దేవుని పిల్లలమైన రక్షణ పొందుకున్నప్పుడు ఆయన యందు మనము నమ్మకంగా విశ్వాసంలో కొనసాగుతున్నప్పుడు ఆయన వల్లే మనం రక్షించడని రక్షకుడు మనం ఉన్నాడని మనకు అర్థమవుతుంది అయ్య గారు. అయితే మనము రక్షింపబడతాము, అలాగే ఇతరులకు రక్షింపబడడానికి మనం ఒక సారథిగా ఉంటాము, ఆయన యందు సాక్షిగా ఉంటాము అనేది మీ ద్వారా తెలుసుకున్నాం అయ్య గారు. అయితే ఇక మనమైతే రక్షింపబడతాం, కానీ ఇంకా మన అనేక మంది ఉన్నారు అయ్యగారు, వారు విడవబడిన వారు ఉన్నారు. అయితే వాళ్ళ పరిస్థితి ఏంటనేది నా చిన్న డౌట్ అయ్యగారు.
అయితే నాయన, నువ్వు నా పుస్తకాలన్నీ చదవాలి. మహిమ ప్రపంచం బుక్ చదివావా?
లేదు అయ్యగారు.
చదవాలి నాయన. చాలా సుదీర్ఘమైన సమాధానం చెప్పాలి. మనము ఎంత ప్రయత్నించినా దేవుని సంకల్పములో లేనివారు రక్షణ పొందరు అనేది మనం ముందు అర్థం చేసుకోవాలి. మనం ఎంత చాకచక్యంగా సువార్త చెప్పినా, ఎంత తర్కముతో ఎన్ని ఆధారాలతో సువార్త చెప్పినా, మరి దేవుడు ముందుగా నిర్ణయించిన వాళ్ళే రక్షణ పొందుతారు. మీ దగ్గర బైబిల్ ఉంటే చూడండి, అపొస్తలుల కార్యాలు 13:48. నేను చదువుతా, గుర్తుపెట్టుకోండి. 13:48. అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. 13:48 అపొస్తలుల కార్యాలు. నిత్య జీవానికి ఎవరు నిర్ణయించబడ్డారో వాళ్ళు నమ్మారట. మనం ఎంత కష్టపడ్డా భూమి మీద మనుషులు అందరూ ఎప్పటికీ నమ్మరు. విశాల మార్గంలో, నాశన మార్గంలో వెళ్ళేవాళ్ళు అనేకులని చెప్పాడు ప్రభు. ఇరుకు ద్వారమును కనుగొనువారు కొందరే అన్నాడు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, అసలు ఈ నిర్ణయించబడ్డ వాళ్ళు ఎవరు అనే పాయింట్ నేను మహిమ ప్రపంచంలో చెప్పాను. ఎవరంటే ఆదాము హవ్వలు ఒకవేళ పాపము చెయ్యకుండా ఉంటే, ఇది మహిమ ప్రపంచం అనే పుస్తకం. ఇక్కడ ఉన్నవారు, దూరాన ఉండి చూస్తున్న వీక్షకులందరూ కూడా ఈ పుస్తకాన్ని కొనుక్కొని చదివితే మంచిది. ఆదాము హవ్వలు పాపం చేయకుండా ఉంటేనైనా పాపులను కనరు, పరిశుద్ధులైన సంతానాన్ని కంటారు. పరిశుద్ధులైన సంతానాన్ని కంటారు. పాపుల జాతి పుట్టదప్పుడు.
ఆదాము హవ్వలు కనే ఈ మానవులందరూ పరిశుద్ధులుగా ఉంటారు, పాపరహితులుగా. ఒక్కొక్కడు ఒక్కో జీవకణమై వాళ్ళను దేవుడు పేర్చి కూర్చున్నప్పుడు సంఘ వధువు నిర్మాణం అవుతుంది. ఒక జెనెటిక్ ఇంజనీర్ లాగా దేవుడు ఆదామును హవ్వను చేసి మీరు ఫలించి సంతానాన్ని కనండి, భూమిని నిండించమన్నప్పుడు ఆయన దృష్టిలో పుట్టబోయే జీవ కణాలు, సర్వజ్ఞుడు కదా, అంత లెక్క ఉంది ఆయన దగ్గర. ఎన్ని కోట్ల జీవ కణాలతో నేను మళ్ళీ ఆది సంభూతునికి హవ్వను తయారు చేస్తానని లెక్క ఉంది దేవుని దగ్గర. వాళ్ళ పేర్లన్నీ రాశాడు. నిత్య జీవానికి నిర్ణయించబడ్డ వాళ్ళంటే వాళ్ళే. అయితే విశ్వ చరిత్ర గ్రంథంలో ఒక విషయం చెప్పా. మానవుని పుట్టుక ఎలా జరుగుతుందంటే అతని శరీరము తల్లి గర్భంలో తయారవుతుంది, ఆత్మ పాతాళంలో భూమి అగాధ స్థలములో తయారవుతుంది, 139వ కీర్తన ప్రకారం. అయితే వీడు మహాజ్ఞాని గనక పతనం కాకముందు, తిరుగుబాటు చేయకముందు దేవుని దగ్గర ఒక అగ్రిమెంట్ తీసుకున్నాడు. ఏంటంటే ఆత్మల కార్ఖానా ఉంది అక్కడ తయారయ్యే ఒక కర్మాగారం, అందులో ఒక భాగం తీసుకున్నాడు వీడు. ఏం రీజన్ చెప్పాడంటే, అన్నయ్యకి పెండ్లి కుమార్తెను తయారు చేసే ఆ భాగ్యంలో నాకు కూడా సగభాగం ఇవ్వండి, మనుషులను పుట్టించే ఆత్మల కార్ఖానా మీద నాకు కూడా కొంత యాజమాన్యం ఇవ్వండి, నేను ఎట్లాగో విశ్వ చక్రవర్తిని కాలేకపోతున్నాను, అన్నయ్య అవుతాడు ఎవరు ఆది సంభూతుడు, పట్టపురాణిని చేసే దాంట్లోనన్నా నాకు భాగ్యం ఇవ్వండి అని తండ్రిని అడిగి కొంత భాగం తీసుకున్నాడు. కాబట్టి దేవుని చిత్తము కాని వారు కూడా భూమి మీద పుడతారు. అలా కాకపోతే రేపు చేసినప్పుడు గర్భం రాకూడదు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అంటారు కదా. ఒక అమ్మాయిని అమాయకురాలిని అభాగ్యురాలిని పట్టుకుని 10 మంది గ్యాంగ్ రేప్ చేస్తే ఆమె గర్భవతి అవుతుంది. అది దేవుడిచ్చే బహుమానమేనా? దేనికి బహుమానం ఇచ్చాడు? బాగా అత్యాచారం చేశారనా, లేకపోతే బాగా లోబడవని ఎవరికి ఇచ్చాడు బహుమానము? గర్భఫలము కలిగినప్పుడల్లా అది దేవుడిచ్చిందే అనుకోవలసి వస్తే, లీగల్గా పెళ్ళయి దేవుని చిత్త ప్రకారం పెళ్ళైనప్పుడు మాత్రమే సంతానం కలగాలి. చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలామందికి ఏమో సంతానమే కలగదు. అక్రమంగా తిరిగిన వాడికి చట్టుకుని వచ్చేస్తుంది కడుపు.
గనుక గర్భము రావడం అనే ప్రాసెస్లో దేవుని చిత్తము కాక ఇంకేదో జరుగుతుంది. అదే ఆత్మల కార్ఖానాలు లూసిఫర్కున్న భాగస్వామ్యం. అందుకే వాడు భాగస్వామిగా ఉన్నాడు. అందుకని భూమి మీద వాడు ఏం చేస్తున్నాడంటే జనాభాను భయంకరంగా పెంచేస్తున్నాడు. పెళ్ళి అయినోళ్ళు, కానోళ్ళు, వయసులో ఉన్నోళ్ళు, ముసలి ముతక అందరికి 24 గంటలు లైంగిక జీవితం మీదనే మనస్సు. ఇదే పని. ఇంకా రెండో పని, ఏ జంతువుకైనా ఒక సీజన్ ఉంటుంది, మనిషికి సీజన్ లేదు, వేళ లేదు, పాళ లేదు. వాడు ఎప్పుడు పునరుత్పత్తి దాని మీదనే మైండ్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఇబ్బడి ముబ్బడిగా చాలామంది సంతానాన్ని పుట్టించేయాలి. అప్పుడు వధువు సంఘంలో ఉండాల్సిన కణాలే కాకుండా ఎక్స్ట్రా చాలామంది పుట్టారు. వీళ్ళందరినీ నరకానికి పంపిస్తావా మరి? ఇది న్యాయమా అని దేవుణ్ణి ఇరకాటంలో పెట్టాలని. విశ్వచరిత్ర చదవండి. పుస్తకాలు చదవకుండా అసలు ఉండొద్దు. లేకపోతే మాత్రం బైబిల్ ససేమిరా అర్థం కాదు. అది ఎన్నోసార్లు నేను చెప్తా ఉన్నాను. ఎవరైనా ఇక్కడ పుస్తకాలు చదవకపోతే, ప్రణాళిక గ్రంథాలు చదవకపోతే పరలోకానికి వెళ్ళి చాలా బాధపడతారు. తప్పకుండా చదివితే అప్పుడు సీరియస్గా అసలు ఏంటి లోకం, ఏంటి విశ్వం, ఏంటి, ఎందుకు ఇలా ఉందని అర్థమవుతుంది. అంత పెద్ద సబ్జెక్ట్ ఇది. దేవుని చిత్తములో లేని వాళ్ళను వాడు పుట్టిస్తున్నాడు. ఎప్పుడైతే ముందు దేవుడు తన గ్రంథంలో ఈ జీవకణం పేరు ఫలానా ఫలానా అని రాసిన లిస్టులో లేడో వాడికి నువ్వెంత సువార్త చెప్పినా మారడు. చారిత్రక ఆధారాలు, సైంటిఫిక్ నిరూపణలు ఎన్ని చెప్పినా వాడి బుర్ర వెలగదు. కనుక ఆత్మలను రక్షించటంలో మొట్టమొదట పనిచేయాల్సింది దేవుడు. దేవుడు అందుకే రోమాపత్రిక 8:29లో తన దేవుడు తన కుమారుడు అనేక మంది సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారిని నిర్ణయించెను, వారిని పిలిచెను, వారిని నీతిమంతులుగా తీర్చెను, మహిమ ముందెరిగెను అన్నాడు. ఆదాము హవ్వలే లేకముందు దేవుడు ముందుకు చూసి ఆయా జీవకణాల పేర్లు రాశాడు. వాళ్ళే రక్షింపబడతారు మనం ఎంత చేసినా, మిగతా వాళ్ళు రారు. అది దేవునికి అప్పగించి. మరి వాళ్ళని ఎందుకు రాణిస్తున్నాడు దేవుడు? ఎందుకు పుట్టనిస్తున్నాడు? దేవుడికి తెలివి లేదా? ఎందుకు ఈ భాగస్వామ్యం దేవుడు ఎందుకు ఇచ్చాడు వాడికి అంటే దానికి కూడా జవాబు నేను విశ్వ చరిత్రలో చెప్పాను. చదవండి, చదవండి. Right, God bless you.
Thank you అయ్యగారు.